ఈ నల్లేరు వలన మనకి చాలా మేలు జరుగుతుంది. ఇది మనకు ఒక వజ్రాయుధం లాంటిదే మన ఆరోగ్యానికి. దీని సంగతి తెలిసిన వాళ్ళు కూడా తెలుసు అంటారు కానీ వాడటం మానేశారు. కానీ దీన్ని పెంచుకోవటం కానీ వాడటం కానీ చాలా సులభం. మనం మిగతా పచ్చళ్ళు పట్టుకున్నట్టే చాలా సులభంగా పట్టుకోవచ్చు. కాకపోతే ఒకటి దీనికి దురద వస్తుంది అనే కారణంతో దీన్ని దూరం పెట్టేస్తున్నారు. కానీ దీన్ని మనం ఏ కొంచెం ఆధారం ఇచ్చినా చక్కగా విపరీతంగా పెరిగి మనకి ఖర్చు లేని విధంగా మనకి ఇది అందుబాటులో ఉంటుంది. దీని గురించి అపోహలు లేకుండా ఉండటం కోసం చెబుదామని నేను ఈ వీడియో చేస్తున్నాను. కాకపోతే వీడియోలో కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, బయట గాలి అది హోరు ఉంది, అందుకోసం కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంది. కానీ విషయం మాత్రం అర్థమవుతుంది. అందరూ చూసి దీని గురించిన అపోహలు పోగొట్టుకొని చక్కగా దీన్ని వాడుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నా.
మనకి దురద అంటారు కానీ నేనేం చేతులకు రాసుకోలేదు, ఏం రాసుకోలేదు, ఏ గ్లౌస్ లేవు. ఎందుకంటే దీనివల్ల నాకు ఏమీ ఇబ్బంది లేదు. చాలా ఇదిగోండి, ఏం ఆయిల్ కానీ ఏమీ లేదు. కానీ ఎవరైనా సరే దురదలు అనిపిస్తే మాత్రం మా చేతులకి కొంచెం కొబ్బరి నూనె కానీ లేకపోతే వంటింట్లో ఆయిల్ కానీ ఏదో ఒకటి రాసుకోండి. నేనైతే ఇప్పుడు ఏం రాయను, ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది ఇది. దీనికి నల్లేరుకి నాకు స్నేహం బాగా వచ్చేసింది. దీన్ని నేను ఎక్కువ గౌరవిస్తా కదా, అందుకని చెప్పి దీనికి నా మీద ఏం కోపం లేదు అట్లా అని కాదు. కానీ ఇదేంటంటే మనకి ఒక్కొక్క టైంలో వచ్చే నల్లేరుకి కొంచెం దురద అనిపిస్తుంది. అది మన చేతులను బట్టి, మన శరీర తత్వాన్ని బట్టే కదా ఏదైనా రోగం వచ్చేది. అట్లాగే ఇది కూడా అంతే. నేను చేయగా చేయగా ఏమో నా చేతులకి దానికి అలవాటు అయిపోయింది. నేను పొద్దునంగా తీసాను, ఇంతవరకు నేనేం దొరకని అనుకోవట్లే. ఇది మనం ఎంత ముదురుదైనా తీసుకోవచ్చు. అసలు ఈ ముదురుని కొద్దీ వైద్య గుణాలు ఎక్కువ అవుతాయి, ముదురుని కొద్దీ వైద్య గుణాలు ఎక్కువ అవుతాయి. అందుకని ఇట్లాంటి లేత తీసుకుంటే లేత తీసుకుంటే పసరు వాసన, మీరు వాసన చూసినా పసరు వాసన వస్తుంది. ఈ పసరు వాసనతో మనకు పచ్చడి కంటే ఇట్లా మధ్యస్థంగా ముదిరిని మనకి మంచి టేస్ట్ ఇస్తుంది. అందుకని ఎప్పుడైనా కొంచెం కండ కూడా ఉంటుంది, మనం పచ్చడి చేసుకోవాలంటే కండ కూడా దీనికి ఉంటుంది. మరి ఇంత లేతది కనుక తీసుకున్నామంటే అస్సలు పసరు వాసన. దీన్ని అయితే నేను అసలు తీసేస్తా, వేసుకోను, దీన్ని అసలు తీసి పారేస్తాను. ఇంకా దీన్ని ఎట్లా చేస్తానంటే, ఇది కాల్షియము, ఒక కాల్షియమే కాదు, ఫస్ట్ మనకి దీంట్లో ఉండే పీచు బాగా మన పేగుల్ని క్లీన్ చేస్తుంది. మన పేగుల్ని క్లీన్ చేస్తుంది. ఎలా అంటే మీకు చూపిస్తాను. మనం బాటిల్లో బ్రష్ చేసి క్లీన్ చేసుకుంటే ఎట్లాగో డస్ట్ పట్టేసిన బాటిల్ని కొద్దిగా నీళ్ళు వేసి ఈ పీచు ఈ బ్రష్ చేసి మనం లోపల పెట్టి క్లీన్ చేస్తే ఎలా క్లీన్ అవుతుందో అలా మనకి పీచు పదార్థం అంతా మనకి ఈ పొట్టలో అంతా పేగులు క్లీన్ చేస్తాయి. ఆ క్లీన్ చేసిన తర్వాత మనం ఏం తిన్నా కూడా మనకి జీర్ణం అవటానికి ఆస్కారం ఉంటుంది. లేదంటే అది మోషన్ రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. అందుకని మనం ఆ జీర్ణమైన ఆహారం చాలక ఇంకా ఇంకా ఎక్కువ ఎక్కువ తింటాం. ఎక్కువ ఎక్కువ తినాల్సిన పని లేదు. ఇట్లా పీచు పదార్థం ఉన్నాయి, ఇవి క్యారెట్, బీట్రూట్, సొరకాయ, బీరకాయ ఇట్లాంటివి తిన్నందువల్ల మనకి పేగులు క్లీన్ అయిపోయి చక్కగా ఆరోగ్యం మెరుగుపడుతుంది. అందుకోసం అని చెప్పి ఈ పీచు పదార్థాలు తినాలి. అప్పుడు ఈ నీట్గా ఉంటేనే మనం మంచినీళ్ళు తాగటానికైనా బాగుంటుంది కదా. అట్లాగే మన పేగులు క్లీన్గా ఉంటేనే మనం తిన్న ఆహారం పేగుల్లో క్లీన్ అబ్జార్బ్ అవుతుంది. అందుకోసం అని చెప్పి కంపల్సరిగా ఇట్లా పీచు పదార్థం అనేది తినాలి. ఈ పీచు పదార్థం మనకి చాలా అవసరము. దీన్ని చాలా మంది పీచు ఉంటది పీచు ఉంటది అని చెప్పి తీసేస్తారు. తీసేయొద్దు, ఆ పీచే కావాల్సింది, కావాల్సిన పదార్థమే ఇందులో మెయిన్ పీచు. ఇందులో తప్పితే ఇంకా దేంట్లోనూ ఎంతంత రాదు. ఇంకా దీన్ని ఈ కణుపుల దగ్గర ఇట్లా కణుపులు ఉన్నాయి కదా, ఈ కణుపు ఆకుండే దగ్గర ఇది నులితీగ, ఇదే వేరు, అసలు వేరే ఇది. దీన్ని మనం ఇక్కడికి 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 కట్ చేసేసి ఇది పెట్టుకున్నామంటే మళ్ళీ కొత్త మొక్క అవుతుంది. అట్లా నేను విపరీతంగా మొక్కలు పెట్టాను. ఇక ఆకు సంగతి అంటారా, ఈ ఆకు వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకుంటే కూడా మంచిదంట, కానీ వేసుకోకపోయినా పర్వాలేదు, మనం దీన్ని తీసేయొచ్చు. ఎందుకంటే మనకు మెయిన్ ఇది ముఖ్యం, ఇది కదా ముఖ్యం. అందుకోసం అని చెప్పి ఈ ఆకులు ఇలాంటివి లేకపోయినా పర్వాలేదు, దీన్ని తీసి పక్కన పెడతా. తర్వాత నేను నాటుకుంటాను.
ఈ ముదురుగా ఉన్నాయని మాత్రం మీరు ఏం ఆలోచన చేయొద్దు. ముదురుగా ఉంటేనే మనకు పోషకాలు ఎక్కువ ఉంటాయి. దొరదని అదని ఏం ఆలోచించొద్దు. ఇవి కావలసిన కాడలు అన్నమాట. వీటిని ఎలా చేయాలంటే ఇదిగో ఇట్లా ఈ మూలలు నాలుగు మూలలు నాలుగు మూలలు మాత్రమే ఇలా సన్నగా కనబడుతుందా? నాలుగు మూలలు మాత్రమే ఇట్లా చూపిస్తాను. ఇట్లా ఇదిగో ఇట్లా నాలుగే నాలుగు మూలలు, ఇంకా వేరే అస్సలు వద్దు. చాలా మంది ఈ పచ్చదనం తీసేస్తారు, తీయొద్దు, అస్సలు తీయొద్దు. అది ఎందుకంటే మన శరీరానికి ఆకుపచ్చని పదార్థం కూడా చాలా అవసరము. ఇదిగోండి పీచు, ఈ పీచు అంతటితో నేను చేసి చూపిస్తాను మీకు. కనబడుతుంది కదా? ఈ పీచు అంతా మనకు ఉండాల్సిందే. అయితే దీన్ని ఎట్లా చేసుకోవాలి అంటే చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని కడిగి తుడుచుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వీటిని ఇట్లా నీళ్ళలో వేసి కడిగేసి, పెద్ద ముక్కలు అప్పుడే ఇంతంత ముక్కలు ఉన్నప్పుడే కడిగేసుకోండి. మరి చిన్న ముక్కలు అప్పుడు అంటే నీరు మళ్ళీ ముక్కలకి నీరు ఎక్కువ పడుతుంది, మనకు వేగటానికి టైం ఎక్కువ పడుతుంది. అందుకోసం వీటిని ఎంత ముక్కలు కొయ్యాలంటే ఇంత మనం బెండకాయ ముక్కలు కోసుకుంటాం అట్లా చిన్న చిన్న ముక్కలు. ఎందుకంటే అసలు పెద్దవి కొయ్యొద్దు, ఎందుకంటే చిన్నవి కోసినా మనకి చిన్నవి కొయ్యాలంటే టైం పడుతుంది. అందుకని ఇంత చిన్న చిన్న అంతా పీచే. దీంట్లో కండకంటే ఫిఫ్టీ పర్సెంట్ పైన పీచే ఉంటుంది. మనం ఎంత తూకం చేసి చూసుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ పైన నారే ఉంటుంది. ఆ నారే కావాల్సింది అసలు. ఆ నారని తీసేసి వండుకుంటారు చాలా మంది. అది ప్రయోజనం తక్కువ. తింటే తినండి, కానీ ప్రయోజనం తక్కువ. రుచి కోసం తినవచ్చు, కానీ ప్రయోజనం మాత్రం చాలా తక్కువ ఉంటుంది అన్నమాట.
ఇట్లా ఇంతంత చిన్న ముక్కలు. మీరు ఇందులో ఇక ఏమీ తీయొద్దు, తీసారంటే మాత్రం అది వేస్ట్. మనం చేసుకున్నా కూడా వేస్ట్. ఎందుకు వేస్ట్ అంటే మనం చేసుకున్నది ఆరోగ్యం కోసం ముఖ్యంగా, పచ్చళ్ళు లేక కాదు, పచ్చళ్ళు రకరకాలు తెలియక కాదు, కానీ ఆరోగ్యం కోసం చేసుకోవాలి దీన్ని. ఇది వజ్రవల్లి, అమృతవల్లి, ఇది ఏమైనా పెట్టుకోండి పేర్లు, అంటే అంత గొప్ప వైద్య గుణాలు ఉంటాయి అన్నమాట. దీన్ని తిన్న వాళ్ళకి కనీసం రెండు మూడు నెలలు వరుసగా తినండి. ఈ దీని ఫలితాన్ని నేను చెప్పను, మీరే చెబుతారు. అట్లా నేను చాలా మందికి దీన్ని చేసి ఇచ్చాను చేసి ఇచ్చాను ఈ మొక్కలు పెంచుకోమని ఇచ్చాను. ప్రత్యేకించి నేను ఇప్పుడు ఈ కణుపులు కణుపులు పారేయను, ఈ ప్రతి కణుపుని ఒక మొక్కను చేస్తా. ఈ ఈ నూతీగ లోపలికి ఉండేట్టుగా పెట్టానంటే ఇది ప్రతి కణుపు ఒక మొక్క అయిపోతుంది, దీంట్లో చావలేదు. ఈ ఇట్లా పెట్టి నేను ఈ మొక్కల్ని ఎంతమందికి ఇచ్చానో లెక్కలేదు. మా ఫ్రెండ్ అయితే ఒక మాట అంటది, నేను ఆవిడకి ఇచ్చాను, ఇస్తే పెట్టుకుంది, గ్రిల్లకు బాకిచ్చింది. ఇప్పుడు నేను తడికలకు బాకిచ్చినట్టుగా ఆవిడ ఇంటి ముందు గ్రిల్లుకు బాకిచ్చింది కుండీలో పెట్టుకొని. అది విపరీతంగా పెరిగిపోయి గ్రిల్ అంతా ఆక్రమించేసిందంట. అయితే తను నాకు కనబడినప్పుడల్లా చెబుతుంది, నేను ఇంటి ముందు తలుపులా తీయగానే ఎదురుగ్గా నల్లేరు కనపడుతుంది, నాకు అసలు Kumari అనుకుంటాను, ఇదేంటో మరి నేను రోజు తలవని రోజు ఉండదు అని చెబుతుంది. అసలు ఆ మాట తలుచుకుంటేనే నాకేంటో చాలా అసలు ఆనందంగా ఉంటుంది, దాన్ని వర్ణించలేను. Kumari అనుకుంటాను, ఆ ఒక్క ముక్కే అనుకుంటాను, అసలు దాన్ని ఎంత మందికి ఇచ్చానో నీ పేరు చెప్పని చెబుతుంది. అసలు ఆనందం అసలు నేను చెప్తే కాదు, మీరు ఎవరికైనా ఇచ్చినప్పుడు వాళ్ళు మిమ్మల్ని అలా మనస్ఫూర్తిగా అనుకున్నప్పుడు మీకే తెలుస్తుంది. అట్లా మనం ఈ నల్లేరు విషయంలో మాత్రం అంత మేలు జరుగుతుంది, అంత విలువ మనకి పెరుగుతుంది. కాబట్టి అసలు దీని గురించి ఇంత లేత అయితే మాత్రం నేను వేయను, మరీ ఇంత లేత అయ్యి నేను అసలు వేయను. ఎందుకంటే ఇదంతా పసరు వాసన, ఈ పసరు పసరు వాసన నాకు నచ్చదు, అందుకోసం అని చెప్పి నేను వాటిని పక్కన పడేస్తాను. ఈ మాత్రం ఈ మాత్రం ఉన్న వాటిని మాత్రం నేను వేస్తాను.
ఓకేనండి, ఇదంతా చేసేసాక నేను చూపిస్తాను మళ్ళీ. ఓకే.
ఈ నల్లేరు పచ్చడి ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే అది ఇది కలిపి చాలా పెద్ద వీడియో అయిపోతుంది. నాకు అసలు అలవాటు లేదు ఇంత పెద్ద వీడియోలు పెట్టడం. విషయం తెలియాలి ఈ నల్లేరు గురించి, ఇది అందరూ వాడుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో నేను దీని గురించిన అపోహలు పోగొడదామనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను.